నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
గ్రామం అభివృద్ధి చేస్తా సర్పంచ్ అభ్యర్థి గెలిపిస్తే ఎమ్మెల్యే గండ్ర మానుకో హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో నిర్వహించిన సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మామిడి సునీత రవి లేడీస్ పర్స్ గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతూ ఎన్నికల ప్రచారం మరియు పబ్లిక్ కార్నర్ మీటింగ్ నిర్వహించిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గ్రామంలో అర్హులైన అభ్యర్థులకు ఇందిరమ్మ ఇండ్లు కొప్పుల గ్రామ పంచాయతీ నుంచి అంబేద్కర్ వరకు సీసీ రోడ్డు నిర్మాణం రాజారాం చెరువు నుంచి ప్రాజెక్టు వరకు రోడ్డు నిర్మాణం కొప్పుల నుండి పరకాల బ్రిడ్జ్ నిర్మిస్తామని మహిళా సమైక్య బిల్డింగ్ ఇస్తానని హామీ ఇస్తున్న పద్మశాలి భవనానికి కమిటీ హాల్ ఎస్సీ శ్మశాన వాటికకు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కాంపౌండ్ వాల్ కొప్పుల నుండి హనుమకొండ వరకు బస్సు సౌకర్యం పురాతనమైన శివాలయం పునర్నిర్మాణం చేయాలని యాభై లక్షల రూపాయలు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.
అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలకు అన్నకు తోడుండా. పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ.
కాలువ నుండి పరకాల వరకు బ్రిడ్జి నిర్మాణంతో పాటు ఇప్పుడు చెప్పాను, కొప్పుల కాలువ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు మరి గ్రామ పంచాయతీ సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి కావాలన్నా, రాజారాం చెరువు నుండి ప్రాజెక్టు వరకు పొలాలు పోయే దారి కావాలన్నా, అదేవిధంగా ఈరోజు గ్రామంలో మహిళలకు మహిళా సమైక్య బిల్డింగు నేను వెంటనే మంజూరిస్తున్నా. నా యొక్క కోడ్ పోగానే మీరు మీరు ఫౌండేషన్ నేను కనుక్కొస్తా, స్థలం ఉంటే మీరు పదిహేను లక్షల రూపాయలు మహిళా సమైక్య బిల్డింగ్ కూడా ఇస్తున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, పద్మశాలి భవనానికి కమ్యూనిటీ హాల్, ఎస్సీ శ్మశాన వాటికకు అదేవిధంగా నిధులు రోడ్డు గాని, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ కు కాంపౌండ్ వాల్ గాని, కిచెన్ షెడ్ గాని, కొప్పుల నుండి వయా శాయంపేట మీదుగా హనుమకొండకు బస్సు సౌకర్యం గాని, గ్రామంలోని అతి పురాతనమైన శివాలయం గుడి ఉంది, ఆ శివాలయానికి కూడా పునర్నిర్మాణం చేయాలి. నూట ఇరవై తొమ్మిది దేవాలయాలు మంజూరు చేశాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. నేను శివాలయం గుడికి నేను చెప్తున్నాం ఒక యాభై లక్షల రూపాయలు ఈరోజు శివాలయం గుడి కూడా మంజూరు ఇస్తానని, దాన్ని నా వెంటబడి రవి గాని ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు కార్యకర్తలు వెంటబడి పని తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను ఇవన్నీ చెప్పినవన్నీ జరగాలంటే మా సోదరిమణి సునీత రవు రవి పర్సు గుర్తు గెలవాలి. నా కాళ్ళల్లో కట్టబెట్టేటోడు వస్తే అభివృద్ధికి నిరోధకంగా మారుతుంది. మా అక్కలు చెల్లె.